పెళ్లి సందడి సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది శ్రీలీల. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ సినిమా మంచి హిట్ను సొంతం చేసుకోవడంతో శ్రీలీలకు ఆఫర్లు క్యూ కట్టాయి. స్టార్ హీరోల సరసన నటించే అవకాశాన్ని కొట్టేసింది ఈ బ్యూటీ. బాలకృష్ణ వంటి స్టార్లతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. ఇక నటిగా మంచి పేరు సంపాదించిన ఈ బ్యూటీ గొప్ప మనసున్న వ్యక్తిగా కూడా గుర్తింపును సంపాదించింది. ఇప్పుడు ఆమె తీసుకున్న ఓ మంచి నిర్ణయం శ్రీలీల గౌరవాన్ని మరింత పెంచింది. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీలీల తన ఇరవైవ ఏటనే ఇద్దరు అంగవైకల్యమున్న పిల్లలను అనాథాశ్రమం నుండి దత్తత తీసుకుంది. వీరికి గురు, శోభిత అనే పేర్లు కూడా పెట్టింది. అంటే ఒక హీరోయిన్ గా కాకుండా ఒక మంచి మనసున్న మనిషిలా అమ్మలా మారింది శ్రీలీల. నిజంగా ఇది ప్రశంసనీయమైన పనే. ఇప్పుడు మరో బిడ్డను కూడా దత్తత తీసుకోనుందట శ్రీలీల. రెండు వేల ఇరవై ఐదులో తమ ఫ్యామిలీలోకి మరో బిడ్డ రానుందంటూ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. ఈసారి గుట్టుగా కాకుండా ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఫోటోలు షేర్ చేసి మరీ తెలిపింది. Addition to the house, innovation of the hearts to more suffocating some daring అంటూ పెట్టిన కోట్ మాత్రం బిడ్డ పట్ల శ్రీకి ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. ఎంబీబీఎస్ పూర్తి చేసిన శ్రీలీల కన్నడ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత తెలుగు ఇండస్ట్రీలో కూడా నటించారు. శ్రీలీల రీసెంట్ సినిమా రాబిన్ హుడ్ అనుకున్న రేంజ్లో ఈ సినిమా సక్సెస్ కాలేకపోయింది. గుంటూరు కారం, స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, భగవంత్ కేసరి, ధమాకా వంటి సినిమాల్లో నటించి తన రేంజ్ని పెంచుకుంది. ఇందులో భగవంత్ కేసరి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ని సొంతం చేసుకుంది. మరికొన్ని సినిమాలు కూడా తన చేతిలో ఉన్నాయట. ఇక పరాశక్తి సినిమా మాత్రం సంక్రాంతి కానుకగా రానుంది. మరి ఈ సినిమా ఎలాంటి ఇంపాక్ట్ను అందిస్తుందో తెలుసుకోవాలంటే వెయిట్ చేయాల్సిందే.